బీఆర్ఎస్ పై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు హరీష్ రావు. ఎన్ని రోజులు కుట్రలు చేసినా త్వరలో నిజాలు తెలుస్తాయన్నారు. కొత్త విద్యుత్ పాలసీ అంటే పాత కాంగ్రెస్ కరెంటు తెస్తారా అని ప్రశ్నించారు. కేసీఆర్ రైతులకిచ్చిన 24 గంటల కరెంటుపై అబద్దాలు చెబుతున్నారని మండిపడ్డారు.
జిల్లాలు అవసరమా, గిన్ని మండలాలు అవసరమా, ఇవి కొన్ని కమ్మి చేద్దామని మాట్లాడుతున్నారు. మండలాలు తీసేయాలన్నా మనోహరాబాద్, మెదక్ జిల్లా పోవాలన్నా మండలాలు కమ్మి చేస్తారట, జిల్లాలు కమ్మి చేస్తారట. ఏందో మరి ఇప్పుడు కరెంటు మేమేదో కొత్త పాలసీ తెస్తామంటున్నాం. ఏం కొత్త తెస్తావు? కేసీఆర్ కంటే ఇంకా మంచిగా ఏముంటది? బావి కాడ బోరు కాడ 24 గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్. మరి నువ్వు కొత్త తెస్తా అంటే ఇది మళ్ళీ పాత కాంగ్రెస్ లెక్క గిట్ట తెస్తావా ఏంది? ఎందుకంటే కాంగ్రెస్ ఉండగా దొంగ రాత్రి కరెంట్ వస్తే బావి కాడ కళ్ళల్లో వత్తులు వేసుకొని చూసే రోజులు ఉండే. యాసంగి పంట మీద మోటార్ కాలకుండా ట్రాన్స్ఫార్మర్ కాలకుండా పంట చేతికి రాకపోతుండే. మరి కొత్త తెస్తా ఇది బాగలేదు అంటున్నావు, ఏం బాగలేదు? మళ్ళీ నీ పాత కథ గిట్ట పెడతావా భయపడుతుంది ఇలా జనం. ప్రజలు మరి వాళ్ళకు అవకాశం ఇచ్చారు, వాళ్ళు బాగా చేయాలని అనుకుందాం. చాలా మాటలు ఇచ్చింది కదా హామీలు, అవన్నీ చేయాలని కోరుకుందాం. చేస్తే మంచిది, చేయకపోతే మళ్ళీ అదే ప్రజలు మళ్ళీ మా కేసీఆర్ సార్ కావాలని మన కేసీఆర్ దిక్కే చూస్తారు. ఓపిక పడదాం. ఏ గిన్ని.